అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సరికొత్త రుచి. ఇది ఒక శృంగార కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు గారు. ఈ కథ 1993లో మయూరి వారపత్రికలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? పల్లె వాతావరణం ఆహ్లాదంగా ఉంది. ఊరి బయట పొలాల సోయగం మరీ మనోహరంగా ఉంది. విరహ తాపంతో తపిస్తున్న కన్యల్లా బరువుకి ముందుకు వంగిన వరి కంకులను పదునైన కొడవలి సహాయంతో కసుక్కున కోస్తున్నారు అందమైన సింగారులు. ఆ చుట్టూరా అన్నీ కోతకొచ్చిన పచ్చని చేలే. ఒరే చంద్రి, మన చేలో కోతకి పక్కూరు నుంచి కొత్తగా కన్నె పిల్లలు ఎవరైనా వచ్చారట్రా? ఒత్తుగా బొద్దుగా పెరిగిన మీసాలను సరిచేసుకుంటూ అడిగాడు అర్జున్రావు. ఒక పిల్ల నవనవలాడిపోతుందయ్య గారు. గుడ్లు గుండ్రంగా భలే తమాషాగా తిప్పుతూ దోర జాంకాయలా ఉందండి, చంద్రిగాడు నోరూరిస్తూ చెప్పాడు. ఓ, దాన్ని తీసుకురాపో. పెద్దయ్య గారు సూతే అల్లరైపోద్దేమోనండి. మా నాన్న నేను పట్నంలో చదువుకునేటప్పుడు వారానికి ఒకసారి నా వంకనొచ్చి లాడ్జింగ్లో దిగి ఎన్ని వెధవేషాలు వేసేవాడో. నేను ఎప్పుడైనా అల్లరి చేశానా? పోరా దాన్ని బట్రా. చంద్రిగాడు కాసేపటికి ఆ చక్కని చుక్కను వెంట తీసుకుని గట్టు దాటి పొలం పొక్కనున్న బోరింగ్ షెడ్ దగ్గర పాకలోకి వచ్చాడు. అర్జున్రావు చంద్రిగాడికి చిల్లర డబ్బులిచ్చి పంపించేసి ఆతృతగా ఆ అమ్మాయి దగ్గరగా వచ్చి ఎగాదిగా చూస్తూ ఉండిపోయాడు. ఎంతకీ ఆ అమ్మాయి నవ్వకపోగా చంద్రిగాడు ఆ అమ్మాయి మనసులో ఏదో బాధ ఉందని గ్రహించేశాడు. ఆమె బాధ తెలుసుకోవాలనిపించింది అతనికి. ఏ ఊరే నీదే? ఎందుకు బాధపడతావు? నాది పక్కూరండి. నన్నేమో నీలమ్మ అంటారండి. మా అమ్మకి ఒంట్లో బాగాలేదండి. కూలి డబ్బులతో మాత్రలు కొనాలని పనికొచ్చానండి. నాకు అసలు ఈ పని అలవాట్లేదండి. తప్పు చేస్తే క్షమించండి, వణుకుతూ చెప్పింది నీలమ్మ. అర్జున్రావు ఆమె బాధలు వింటున్నా కూడా తనలోని కామ నరాల ప్రకంపనలను ఆపు చేసుకోలేకపోతున్నాడు. అప్పుడే ఆమెను ఎలా దారికి తెచ్చుకోవాలో ఒక ప్లాన్ సెట్ చేసుకున్న అతను ఆమెకు ఆ రోజు కూలీ ఇచ్చేసి పంపిస్తూ మధ్యాహ్నం పనిలోకి రమ్మని చెప్పాడు. నీలమ్మ అతనికి నిండు మనసుతో కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయింది కంగారుగా. నీలమ్మ తనిచ్చిన 20 రూపాయల నోటు జాకెట్లో తురుముకుంటున్నప్పుడు తననే ఆమె బందీని చేసి కౌగిలిలో ఇముడ్చుకుని నలిపి పారేస్తున్నట్టుగా సుఖం అనుభవించాడు అర్జున్రావు. అర్జున్రావు ఆలోచనలతో మంచం మీదకి ఒరిగాడు.
ఎంత సొగసు ఆమెది! బయట కప్పుకున్న పబ్లిక్గా కనిపించే బత్తాయికాయల్లాంటి ఆ అందాలు, పూర్తిగా కట్టుకోవటానికి సరిపడక కనిపించే ఆ ఉదర భాగపు నూనుగు సొంపులు అతన్ని పిచ్చెక్కించి వెర్రెక్కించి శృంగారపు వీధుల్లో నగ్నంగా విహరింపజేసినట్టు అనిపించింది. పాప పక్క నుంచి చంద్రిగాడొచ్చాడు. అర్జున్రావు ఉలిక్కిపాటుగా లేచాడు. ఏంటే గారు మీరంత మంచోరా, ఆ పిల్లని డబ్బులు ఇచ్చి అలా ఊరికి వదిలేసరేటండి? యారా చంద్రిగా, నువ్వెంతసేపు ఇక్కడ ఎందుకున్నావు? చూస్తున్నానండి, మీ పట్నం వాళ్ళ శృంగారం ఎలాగుంటుందో తెలియదు కదండి, అందుకే తాటాకు సందుల్లోంచి చూస్తున్నాను. మేమైతే అలా పుటుక్కున పట్టేసుకుని ఇలా గబుక్కున ముద్దెట్టేసుకుని వదిలేస్తామండి. చంద్రిగాడి మాటలకు అర్జునరావు పకపకా నవ్వాడు. పిచ్చివాడా, కొత్త పిల్లను పట్టేటప్పుడు అన్ని సందర్భాలలోనూ ఆ మొరటితనం పనికిరాదురా. బాబుగారు చెప్పండి చెప్పండి, మీరు చెప్తుంటే లోపల అగ్గి పుట్టేస్తుందండి. ఏడ్చావే అదవా, ఇప్పుడు అదే పనిగా మగవాడి కోసం ఎదురు చూసి ఆడదాన్ని ఒక నవ్వు నవ్వి ఒక పువ్వు విసిరి దాని మనసు తెలుసుకుని టపుక్కున దాన్ని చేయి పట్టుకుని బరిలోకి దించేయచ్చు. అది అడ్డు చెప్పదు. ఇక రెండో బాపతి అటు ఇటు ఊగిసలాడే మనస్తత్వం గలది. అలాంటి ఆడదాన్ని ఒక మాదిరి ప్రయాసతో లొంగ తీసుకోవచ్చు, కొంచెం కష్టపడాలి కానీ మొత్తానికి దారిలోకి వచ్చేస్తుంది. ఇక మూడో బాపతి పిల్లరా, ఇది చాలా మొండిఘటం, చచ్చినా మన దారికి రాదు. నువ్వు 1,00,000 రూపాయలు ఇవ్వు, మేడ కట్టిస్తానని చెప్పు, అబ్బే కొరుకుడు పడని పెంకి. సరే, అలాంటి దాని గురించి వదిలేద్దాం. ఇక నాలుగో బాపతి పిల్ల ఇప్పుడొచ్చిన నీలమ్మ లాంటిదిరా. దీనికి దాని బాధలే కానీ దాని లోకమే కానీ ఎదుటి మగవాడు మాట్లాడే ఏ సెక్స్ మాట అర్థం కాదురా. రావే నా పక్కలో పడుకోవే అనే మగోడు అన్నా దానికి ఏం తెలియదురా పాపం. అది అమాయకత్వం నుంచి వచ్చేదిరా, అది అమాయకత్వమే దానిది, ఇంకంతే. అంతకంటే మనం చేయగలిగింది కూడా ఏం లేదు. ఇలాంటి పిల్లకి దాని చేతులతో అదే బట్టలు విప్పేసి మన మంచం మీదకి వచ్చేటట్టు నమ్మకం కలిగించాలరా పిచ్చి వెధవ, అర్థమైందా? అర్జున్రావు జేబులో సిగరెట్ పెట్టి తీసి ఓ సిగరెట్ నోట్లో పెట్టుకున్నాడు. చంద్రిగాడు గుటకలు మింగి పైకి లేచి అగ్గిపుల్ల వెలిగించాడు. బాబుగారు, పట్నంలో ఇంత చక్కటి చదువు చెప్తారా అండి? నోరు మొయ్యరా, ఇవి పట్నంలో ప్రాక్టికల్గా అలవాటయ్యే విద్యలు. సరే, నీకెందుకు కానీ ఇంటికి పోయి క్యారేజ్ పట్టుకునిరా, పోరా. అలాగేనండి బాబుగారు, మీరు మాత్రం రోజు నాకు ఇలా పాఠాలు చెప్పాలండి. ఏరా పాఠాలతోటే కడుపు నింపుకునేటట్టున్నావు, నీ పెళ్ళాం ఇంటి దగ్గర లేదేంట్రా? లేదండి, పురుడికెళ్ళిందండి బాబుగారు. నిజానికి మీరు చెప్తుంటే నా పెళ్ళాం పక్కలో పడుకున్నప్పటికన్నా ఎక్కువ సుఖంగా ఉందండి. చీచి వెధవ, వెళ్ళి నేను చెప్పిన పని చెయ్యి. అర్జున్రావు ఏదో స్వర్గసుఖానికి తహతహలాడిపోతున్నాడు. అతని ఆలోచనలన్నీ నీలమ్మ మీదే. అరగంటలో చంద్రిగాడు తెచ్చిన క్యారేజీకి కూడా ముట్టలేదు అతను. నిమిషానికో సిగరెట్టు, అర నిమిషానికొక ఎదురుచూపు.
ఇక పావు నిమిషానికో పులకరింత ఊహ. ఇది అర్జునరావు పరిస్థితి. దూరంగా నీలమ్మ రావటం అర్జునరావు కంటపడింది. హుర్రే! ఆకాశం దద్దరిల్లేటట్టు కేకపెట్టాడు. అప్పటికే కూలీలందరూ మధ్యాహ్నం భోజనాలు చేసి పని మొదలెట్టారు. చంద్రిగాడు అందరినీ అజమాయిషీ చేస్తున్నాడు. నీలమ్మ సరాసరి అర్జునరావు ఉన్న బోరింగ్ షెడ్డు పక్కన పాకలోకి దూరిపోయింది. రావే, ఎలాగుంది మీ అమ్మకే? మాత్రలు పట్టుకెళ్ళి వేసానండి, కొంచెం తగ్గిందండి. మీ దయ వల్ల పనిలోకి వెళ్తానండి, వస్తానండి. ఆగవే నీలమ్మ, అలా చిరిగిపోయిన జాకెట్తో పని ఏం చేస్తావు? అందరూ చూడరు, ఆ జాకెట్ విప్పేయి, కంగారు పడకు, మా ఆవిడ జాకెట్ తెచ్చాను, అలా పక్కకెళ్ళి వేసుకోవే. ఎందుకండి? ఎందుకంటే నేను చెప్పినట్టు చెయ్యి. అర్జునరావు బలవంతంగా ఆమె చెయ్యి అందుకుని జాకెట్ ఇచ్చాడు. నీలమ్మ జాకెట్ అందుకుంది. పక్కకు వెళ్ళి వెనక్కి తిరిగి పాత జాకెట్ విప్పి చూరులో దూర్చి మరో జాకెట్ వేసుకుంది. అర్జునరావు జాకెట్ సరిపోయిందో లేదో చూస్తానని బయట పక్కకు తీయమని అడగగానే నీలమ్మ బెదిరిపోయింది. అర్జునరావు నీలమ్మకు దగ్గరగా వచ్చాడు. బిగదీసి కట్టుకున్న పైట కొంగు మొల నుంచి బయటికి లాగాడు. ఆ మొల మీద అతని చేతి స్పర్శకు అప్పుడే ఒక గుటక వేసిన నీలమ్మ స్థితి అర్జునరావు గమనించాడు. పైటను తొలగిస్తూ అర్జునరావు ఆమె స్తనాలను గట్టిగా నొక్కాడు. భుజాలు నడుము జలధరించుకున్నాయి నీలమ్మకి. ఈ జాకెట్ కొంచెం వదిలేయిందే నీకు, ఈ వంపు గుండ్రంగా రావాలే, ఈ రెండు కూడా గుండ్రంగా ఉండాలి. ఎంత గుండ్రంగా ఉంటే అంత అందంగా ఉంటుందన్నమాట. పట్నం వెళ్ళినప్పుడు నీకు మంచి జాకెట్ కుట్టించి తెస్తాలే. నిజమా అండి? నీలమ్మ పిచ్చి దానిలాగా అడిగింది. అతని చర్యలకు అడ్డు చెప్పకపోవడంతో అర్జునరావు విజృంభించాడు. ఇలా రా, మంచం మీద కూర్చో, ఆ జాకెట్ తీసేయి. భయమేస్తుందండి, బొత్తాల మీద చేయి పెడుతూ అంది నీలమ్మ. ఆమె మొదటి బటన్ తీసేసరికి పూర్తి శృంగార ఆనందాన్ని అనుభవించిన వాళ్ళ మారిపోయాడు. బాబుగారు ఇప్పుడు ఏం చేస్తారండి? అమాయకంగా అడిగింది. నీలమ్మ జాకెట్ ఇప్పుడు ఆమె శరీరం మీద లేదు. నీ కడుపు మీద పడుకుంటానే. ఎందుకండి? నాకు కడుపు నొప్పిగా ఉందే, ఆడదాని కడుపు మీద పడుకుంటే తగ్గిపోద్దని డాక్టర్ చెప్పాడు. పాపం మీకు అమ్మలేదా అండి? చీనోరుమీవే, నాకంటూ చిన్న పిల్ల ఉండాలి, తెలిసిందా? బాబుగారు, ఆడాళ్ల కడుపు మీద మగోడు పడుకుంటే ఆడోళ్ల కడుపు పెద్దదై పిల్లలు పుట్టేస్తారంట, నిజమేనా అండి? ఎవరు చెప్పారే నీకు ఎదవనాయలు, ముందు లంగా బొందు ముడివిప్పు. నీలమ్మ ఆ ప్రయత్నంలో ఉండగానే చంద్రిగాడు పరుగున పాకలోకి వచ్చాడు. పెద్ద దొర వస్తున్నాడని చెప్పి మళ్ళీ పరుగున మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడు. నీలమ్మ కంగారు పడలేదు. అర్జునరావు హడావిడిగా పైకి లేచి నీలమ్మను బట్టలు కట్టుకుని పనిలోకి వచ్చేయమని చెప్పి అతను పొలం గట్టు మీదకి బట్టలు సరిచేసుకుంటూ వచ్చేశాడు.
ఇక నీలమ్మను మర్నాడు పట్నం తీసుకొచ్చాడు అర్జున్రావు. తనకు బాగా తెలిసిన హోటల్లో రూమ్ బుక్ చేశాడు. ఆమెకు బాత్రూమ్ లెట్రిన్ చూపించాడు. జాకెట్ కుట్టిస్తానని అందుకే తీసుకొచ్చానని అర్జున్రావు చెప్పడంతో నీలమ్మ కంగారు పడలేదు. నీలమ్మ, జాకెట్ చీర తీసేయి. ఆ పని చేసింది ఆమె అరక్షణంలో. ఆమె చనుమొనలు వాడిగా నల్లగా నిక్కబొడుచుకుని అర్జునరావు హృదయ స్పందనను క్షణం పాటు నిలిపివేశాయి. నీలమ్మ ఆ తర్వాత ఏం చేయాలన్నట్టుగా బేలగా అర్జునరావు కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయింది. ఇప్పుడు ఆమె పూర్తి నగ్నంగా ఉంది. అర్జునరావు నీలమ్మ పరిస్థితి అర్థం కాల. అమాయకమైన ఆడోళ్ళు ఉంటారని విన్నాడు కానీ మరీ ఇంత తొందరగా మీ కడుపు నొప్పి తగ్గించుకోండి బాబో, నేను బేగి మా ఊరు వెళ్ళిపోవాలా, మా అమ్మ నా గురించి ఎదురు చూస్తుంటుంది. ఎంత కంగారుందే నీకు, సరే నీ కంగారు తీరుస్తాను. అర్జునరావు ఆమె కెవ్వున కేక పెట్టేలాగా కామకేంద్రాన్ని గిల్లాడు. ఆ తర్వాత ఆమెను కిలకిలా నవ్వించి తన ధ్యేయం నెరవేర్చుకునే ప్రయత్నం మొదలుపెట్టాడు. అదేదో తెలియని స్వర్గసుఖాన్ని పొందుతున్నట్టుగా నీలమ్మ కళ్ళు మూసుకుంది. అదే అదనుగా అర్జునరావు ఆమెను పూర్తిగా ఆక్రమించి తన కోరిక తీర్చుకుంటున్నాడు. ఆమె కూడా అర్జునరావుకి పూర్తి సహకారం ఇస్తూ రకరకాల రుచులు చూపిస్తూ అర్జునరావుని తన్మయపరిచింది. ఏమే, నీకెప్పుడైనా అలవాటుందా? పులకించిపోయిన శరీరంతో అర్జునరావు బాహబంధాల నుంచి పక్కకొచ్చినటువంటి నీలమ్మ తనలో తాను సిగ్గుపడిపోయింది. ఆ బాహుబంధాల నుంచి అవి వచ్చి ఆమె అంతలా సిగ్గుపడటం అర్జునరావుకి ఇంకా ఆశ్చర్యం వేసింది. బాబుగారు, మీ కడుపు నొప్పి తగ్గిందా? సగం తగ్గిందే, మిగిలింది కాసేపు ఉన్నాక. బట్టలు వేసుకుని నీలమ్మ బాత్రూంలోకి వెళ్ళిపోయింది. అర్జునరావు నీరసం నుంచి తేరుకుని బాత్రూంలోకి వెళ్ళి చూసేసరికి నీలమ్మ లేదు. కంగారుగా బట్టలు వేసుకుని హోటల్ అంతా వెతికాడు. ఆమె ఎక్కడా కనిపించలా. 4 రోజుల తర్వాత పొలం వెళ్తున్న అర్జునరావుకి రిజిస్టర్డ్ లెటర్ వచ్చింది. అర్జునరావు గారికి, చిచి అర్జునరావుకి, ఒరేయ్, నువ్వు కాలేజీలో చదువుకునే రోజుల్లో ఒక ఆమె నిన్ను అభిమానించి నీ రూమ్కొచ్చి సిగ్గు వదిలి కోరిక తీర్చమని అడిగింది. అప్పుడు నువ్వు ఎంతోమంది అమ్మాయిల వెంట తిరిగేవాడివి. నీకోసం వచ్చిన ఆమెని అందంగా ఉండదని 10 మంది ఫ్రెండ్స్ని పిలిచి అవమానించి పంపించావు. దానికి ప్రతీకారం ఇదేరా. ఆనాటి నీలుని నేనే. ఇప్పుడు గెటప్ మార్చేసరికి సరికొత్త రుచి కనపడిందిరా ఫూల్. ఏ ఆడదాన్ని ఎలా తార్చాలో నీకు తెలుసు అన్నట్టే ఏ టైపు మగాణ్ణి ఎలా లొంగ తీసుకోవాలో నాకు తెలుసురా బేవార్స్. నీ 20 కాక నేను నీకు ఇచ్చే కూలీ డబ్బులు 30, మొత్తం 50 పంపాను రా స్కౌండ్రల్. Good bye. ఇట్లు నీలు. లెటర్ చదవటం పూర్తి చేసిన అర్జునరావు చేతిలో 50 రూపాయల నోటు కూడా పెట్టాడు పోస్ట్ మ్యాన్. కంగు తిన్న అర్జునరావు ఆ నోటుని ముక్కలు చేశాడు.
చూసారా, తాడిందనే వాళ్ళు ఉంటే తలందన్నే వాళ్ళు ఉంటారటండి. అలా ఉంది ఈ కథ. వాడు చేశాడు కాబట్టి అది గుర్తుపెట్టుకుని లాస్ట్లో వేసేసిందనమాట ఆమె. సో ఆ రకంగా ఈ కథ సమాప్తం. Thank you very much. ధన్యవాదాలు.